జోగులాంబ గద్వాల జిల్లా రైతాంగంకు నమస్కారములు. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వడ్ల కొనుగోలు కేంద్రాల దగ్గర రైతులను తరుగు పేరు మీద దోపిడీ చేస్తూ మరి ప్రతి కింటంకు 2 కేజీలు అదనంగా తీస్తున్న సందర్భంగా మరి ఒకరోజు నిరాహార దీక్ష గద్వాల కలెక్టరేటు ప్రధాన గేట్ దగ్గర త్వరలోనే నిరాహార దీక్ష చేపడతాను. ఈ సందర్భంగా ప్రధాన డిమాండ్స్: తక్షణమే తరుగును అరికట్టాలి, దోపిడీని అరికట్టాలి. అదేవిధంగా మరియు ప్రతి ఒక్క రైతుకు కూడా గన్ని బ్యాగులు ఇవ్వాలి. మరి కొనుగోలు కేంద్రాల దగ్గర ఉన్నటువంటి వడ్ల రాసులను తక్షణమే కాంట వేసి మిల్లర్లకు తరలించాలి. అదేవిధంగా వానకు తడిసిన ధాన్యంను కూడా తక్షణమే వాటికి నష్టపరిహారం చెల్లించి కాంట వేసి మిల్లర్లకు తరలించాలి. అదేవిధంగా బోనస్ను 500 రూపాయల బోనస్ను తక్షణమే రైతుల అకౌంట్లో వేయాలని ప్రధాన డిమాండ్స్ చేస్తూ, మరి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వము మరి రైతుల యొక్క రక్తాన్ని జలగల్లాగా పీల్చుక తింటూ సొమ్ము చేసుకుంటుంది. రైతుల సొమ్ము తిన్నటువంటి ప్రభుత్వాలు చరిత్రలో బాగుపడినటువంటి లేదు. కాబట్టి తక్షణమే జిల్లా కలెక్టర్ గారికి కూడా చాలాసార్లు విన్నవించినాము, తరుగు పేరును నిలువరించాలి, తరుగు అదనంగా తీయొద్దని చాలాసార్లు కలెక్టరేట్ దగ్గర నిరసన చేసినాము. మరి వడ్ల కొనుగోలు దగ్గరకు పోయి మాట్లాడినాము, చెప్పినాము. అయినా కూడా మరి మారని పరిస్థితి. కాబట్టి నేను నిరాహార దీక్ష చేపడతానని డిమాండ్ చేస్తున్నాను.